ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరో 10 కాలాల పాటు జగన్మోహన్ రెడ్డి కావాలని ప్రజలంతా ముక్తకంఠంతో కోరుకుంటున్నారని రాష్ట్ర పచ్చదనం మరియు సుందరీకరణ కార్పొరేషన్ చైర్మన్, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చందన నాగేశ్వరరావు అన్నారు. రాజమండ్రి రూరల్ వైసీపీ ప్రధాన కార్యాలయంలో సీఎం జగన్ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి, రూరల్ వార్డుల అధ్యక్షులు మింది నాగేంద్ర, తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి జేసీఎస్ ఇన్ఛార్జి రాజమౌళి, రాజమండ్రి రూరల్ జేసీఎస్ ఇన్ఛార్జి, తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి తాటికొండ విష్ణుమూర్తి ఆధ్వర్యంలో సంయుక్తంగా కేకు కట్ చేసి పార్టీ శ్రేణులకు పంపిణీ చేశారు. చందన నాగేశ్వర్ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు 1000 చీరలను పంపిణీ చేశారు. చిరు వ్యాపారులకు తోపుడు బండ్లను అందజేశారు.
ఆనందంగా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు పేదవారి ముఖ్యమంత్రి. అందుకని ఈ రోజు మన రూరల్ నియోజకవర్గంలో మన ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో సుమారు 1000 మంది కార్మికులకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. సో మనం ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైనా ఆయన ఒక మతం, ఒక కులం అనేది చూడకుండా, ఆయనకు ఓటేసారా లేదనేది కూడా చూడకుండా పేదవాడు అయితే సంక్షేమం అందాలని చెప్పేసి ఎవరో ఒక మా యొక్క నాయకులు కూడా ఏది ఇందులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆయన నేరుగా బటన్ నొక్కుతూ మన అందరికీ చేస్తాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన వాళ్ళు ఒకటే, ఎందుకంటే ఇలాంటి ముఖ్యమంత్రి దేశంలోనే ఎక్కడ ఉండరు. ఎందుకంటే పేదవాడు ఎప్పుడు పేదవాడు ఉండిపోకూడదు, ఒక పేదవాడు కూడా ఒక మహారాజులా బతకాలని చెప్పేసి ఆయన ప్రతి గడపకి గడపకి వచ్చేలాగా చేస్తున్నారు. సో మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మన వైఎస్ఆర్ పార్టీ అన్ని చోట్ల రావాలని, మన రూరల్ నియోజకవర్గంలో కూడా మన యొక్క పార్టీ జెండా ఎగరవేయాలని కోరుకుంటున్నాను. Thank you.